నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు 5 రకాల పళ్ళతో మీకు మిక్స్డ్ ఫ్రూట్ జామ్ చూపిస్తాను. ఈ జామ్ అనేది మనకి చాలా మటుకు బయట కొనుక్కొచ్చుకోవడమే చాలామందికి అలవాటు, ఇళ్లలో చేసుకోవడం అనేది చాలా తక్కువ. కానీ ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, మీకు తక్కువ రేట్లో వస్తుంది, క్వాంటిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, చాలా రోజులు నిల్వ ఉంటుంది పాడవపోయకుండా. అందువల్ల ఇది చూపిద్దాం, వెరైటీగా మీరందరూ చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మీకు ముందుగా ఏం కావాలో చూపిస్తాను. బొప్పాయి పండు, ఇవి ఏ పళ్ళు అయినా సరే మొత్తం మీరు శుభ్రంగా కడుక్కున్న తర్వాత తడి లేకుండా తుడుచుకొని గ్రేట్ చేసుకోండి. అన్నీ తురిమేసేయండి, ప్రతి పండు కూడా తురిమేసేయండి. ఆ తురిమిన పళ్ళతోనే మనం ఆ గుజ్జు వస్తుంది, ఆ గుజ్జుతో మనం జామ్ తయారు చేసుకుందాం. బొప్పాయి గుజ్జు, బంగినపల్లి మామిడి పళ్ళ గుజ్జు, మామూలు పచ్చి మామిడికాయ కొంచెం లైట్గా తీపిగా పుల్లగా ఉన్నటువంటి పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, వాటి గుజ్జు, ఇదేమో అరటిపండు గుజ్జు, ఇదేమో యాపిల్ గుజ్జు. మొత్తం 5 వెరైటీస్ ఫ్రూట్స్ వచ్చాయి. వీటిలోకి కిలో పైన 3/4 కిలో షుగర్ వేసుకోవాలన్నమాట. అంటే 2 కిలోలకు కొంచెం ఒక పావు డబ్బా తక్కువగా వేసుకోండి, ఒక డబ్బా తక్కువ వేసుకోండి. వాటిలోకి మీరు ప్రిజర్వేటర్ అంటే sodium benzoate essence, mixed fruit essence, ఆ తర్వాత cherry colour, red cherry colour, దీనికి జామ్ కలర్ అన్నమాట. వీటితో ఇప్పుడు నేను మీకు తయారు చేసి చూపిస్తాను. మనము దీంట్లో వాటర్ అది కలవకూడదు, డైరెక్ట్గా ఈ షుగర్తో పాటునే మిగిలిన పళ్ళన్నీ కలిపి పెట్టేసుకొని కళాయిలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ జ్యూస్కి ఆ పంచదార కరిగి మెల్లిగా జామ్ ఉడకడం మొదలెడుతుంది అనమాట. వాటర్ అనేది అసలు ఇప్పుడు చేసినప్పుడు కానీ, చేసిన తర్వాత దాచిపెట్టుకున్నప్పుడు కానీ తడి అనేది తగలకుండా కనుకుంటే ఎన్నాళ్ళైనా సంవత్సరం పాటు అయినా జామ్ పాడవకుండా ఆ ఫ్లేవరు ఆ కలర్ అన్నీ అలాగే నిలబడి చక్కగా ఉంటుంది. తడి గరిటెలు తడి చెంచాలు పెట్టడం, లేకపోతే నీళ్లు పడిపోవడం ఇలాంటివి పాడైపోయింది అనుకోండి. ఊరగాయని మనం ఎంత జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకుంటామో అంత బాగా దీన్ని కూడా ప్రిజర్వ్ చేసుకున్నామంటే ఏడాది పాటు అయినా అది పాడవకుండా చక్కగా మనం తినడానికి ఉపయోగిస్తుంది. ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో షుగర్ వేసుకుందాం. ఇదిగోండి, పచ్చి బొబ్బాయి తురుము వేస్తున్నాను దీంట్లోకి. పచ్చి మామిడికాయ తురుము. ఇప్పుడు పచ్చి మామిడికాయ తురుము ఎందుకు వేస్తున్నానంటే కొంచెం ఏ జామ్ అయినా సరే లైట్గా చిన్న పులుపుగా ఉంటుంది, ఎంత తీపి జామ్ అయినా సరే బజార్లో అమ్మే వాటిల్లో అవి వాటిల్లో ఏం చేస్తారంటే వాళ్ళు మనకి ఇది వేస్తారు, నిమ్మ ఉప్పు వేస్తారు అనమాట. ఆ నిమ్మ ఉప్పు అనేది ఎసెన్స్ అది వేయలేకుండా దాని బదులు నేను పచ్చి మామిడికాయ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది.
నిలవ ఉన్న పాడవదు అనమాట ఇది. అందుకని ఇది వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇదేమో బంగినపల్లి మామిడి పండు గుజ్జు అనమాట. మనం గ్రేట్ చేసుకొని తయారు చేసుకున్నటువంటి గుజ్జు ఇది. తర్వాత ఇది అరటిపండు గుజ్జు. తర్వాత ఇది యాపిల్ గుజ్జు. యాపిల్ మనం ఎంత బాగా చెక్కు తీసి ఎంత బాగా తురిమి ఏం చేసినా చెక్కు తీసి కట్ చేసేప్పటికి అది నా కలర్ చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇదేంటి యాపిల్ ఇలా ఉందని అనుకోకండి, న్యాచురల్గా అది కలర్ చేంజ్ అవుతుంది కనుక మనం మొత్తం మీద జామ్ కలర్లోకి కావాలి కనుక దాంట్లో ఇది వేసేసుకుందాం, యాపిల్ గుజ్జు వేసేసుకుందాము. దీని తర్వాత బొప్పాయి పండు గుజ్జు ఇది. చూసారా మొత్తం కలిపేప్పటికి ఎంత క్వాంటిటీ వచ్చిందో. ఇవన్నీ కలిపితే మీకు ఒక 2 kgs fruits గుజ్జు వస్తుంది. ఒక 1.75 కేజీనేమో మనకి ఇది వస్తుంది, షుగర్ వస్తుంది. ఈ మొత్తం మనం చక్కగా కలిపేసేద్దాం. షుగర్తో పాటు ఈ పళ్ళ గుజ్జు అంతా కూడా మిక్స్ చేసేసేద్దాం. ఇది ఇంకా వేరే తడే దక్కలు ఆటోమేటిక్గా ఇవన్నీ కలిసినప్పుడు తడి తడిసిపోయి జ్యూసీగా అయిపోతుంది అనమాట. ఆ జ్యూసీగా అయిపోయింది మనము చక్కగా బాగా దగ్గరకు వచ్చేలాగా మనము తిప్పుకుంటూ కలిపెడుతూ ఉండాలి. మీరు ఇందులో చేయాల్సిన ముఖ్యమైనది అదొక్కటే, ఇంక పెద్దగా ఏం చేయక్కర్లేదు, కలిపెట్టడమే మటుకు. అది అడుగంటకుండా అన్ని పళ్ళు చక్కగా మాడిపోకుండా కలుపుతూ, కానీ తయారవటానికి మటుకు కొంచెం టైం పడుతుంది. ఎంత టైం పట్టింది ఏంటని మీరు ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి ఈ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్, షుగర్ ఇవంతా మనకి ఈ లిక్విడ్ ఫామ్, సెమీ సాలిడ్ ఫామ్లో ఉన్నటువంటి ఇది మొత్తం మనకి గట్టిగా జాము ఎంత ఎలా ఉంటుంది మనకి గట్టిగా ఉంటుంది బ్రెడ్కి రాసుకోవడానికి. అలాగా తయారయ్యేదాకా మనం వీటిని కలుపుతూనే ఉండాలి. ఇలా పడేసేసి వదిలేసామనుకోండి అడుగునున్నదంతా మాడిపోతుంది అనమాట. అలాగే మీరు పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం పెద్ద పాత్ర పెట్టుకోండి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కనుక చిన్న పాత్ర పెట్టుకుంటే పాత్ర అంతా నిండిపోతుంది ఈ ఐటమ్స్తో. ఆ తర్వాత అది ఉడకడం మొదలెట్టాక చిందులు పడిపోవడం, పొర్లిపోవడం, దాటిపోయి బాండి వేరే పాత్ర దాటిపోయి కారిపోవడము, ఇలాంటి బీభత్సాలు ఏం జరగకుండా ఉండాలంటే మీరు కొంచెం పెట్టుకునే పాత్ర పెద్దదిగా ఉండాలి, ప్లస్ పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగా ఉండాలి. ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. బేస్ కనుక పల్చగా కనుక అన్నట్టయితే మీకు మాడటం మొదలెడుతుంది. అందువల్ల పెట్టుకునేది బేస్ బాగా కొంచెం మందంగా ఉండేది, సైజు బాగా పెద్దదిగా ఉండేది చూసుకొని మీరు పెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉండటమే. ఇలా కలిపి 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 చివరికి మనకి ఇంకా ఇందులో నూనె కానీ నెయ్యి కానీ అసలు అటువంటి పదార్థాలు ఏమీ వేయక్కర్లేదు. యాలక్కాయ పొడి కానీ ఇలాంటివి ఏమీ వద్దు. Only 5 varieties of fruits 1 3/4 కేజీ మనం షుగర్. ఇంతే చేయవలసింది. లాస్ట్లో మన essence, colour, sodium benzoate preservative కలుపుకోవడం. అది ఎప్పుడు ఇదంతా ఉడికిపోయి చాలా బాగా బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం వాటిని కలిపేసేసి మనం ఫుల్గా జాముని తయారు చేసి సర్దేసుకోవడమే. అది ప్రస్తుతానికి మటుకు ఇవి ఇలాగా ఉడుకుతూ ఉండాలి. నేను ఒక స్టేజ్లో కొంచెం మారిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది చాలా చిక్కగా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా ఎలా పడిపోతుందో, గట్టితో వేస్తే అలా ఉంది. ఇది బాగా వేడిగా ఉంది, ఇప్పుడే స్టవ్ ఆపేసాను నేను. ఇది చాలా వేడిగా ఉంది. ఈ వేడితనం చల్లారిపోయిన తర్వాత దీంట్లో మనం కలరు, తర్వాతనేమో ఎసెన్స్, ప్రిజర్వేటివ్ కలుపుకుందాం. ఒక అరగంట ఆగి చల్లారిన తర్వాత నేను కలిపేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. అప్పటికి ఇలా ఉన్నది జామ ఇంకా గట్టిపడుతుంది అనమాట. చల్లారి కొద్దిగా గట్టిపడిపోతుంది. అందుకని ఈ స్టేజ్లోనే మనము దీన్ని ఇలా ఉన్నప్పుడే మనం ఆపేసేసుకోవాలి. మొత్తం అంతా చక్కగా ఉడికింది. ఈ ప్రకారంగా మీరు కూడాను ఈ స్టేజ్ రాగానే చేసుకునేటప్పుడు ఆపేసేసుకోండి. ఇందాక నేను జామ్ చేస్తూ బాగా చల్లారిన తర్వాత మీకు అన్ని కలిపి చూపిస్తానని చెప్పాను కదా, అది బాగా చల్లారిపోయింది చక్కగా. చూసారా ఎలాగైపోయిందో. అచ్చంగా బ్రెడ్ మీద వేసుకొని ఇలా రుద్దక్కర్లేదు, జస్ట్ అలా పాస్ చేస్తే చాలు గట్టికి బ్రెడ్ మీదకి జామ్ బ్రహ్మాండంగా వచ్చేస్తుంది అనమాట. ఈజీగా దాన్ని కలుపుకోవచ్చు. దీంట్లోకి ఇప్పుడు మనం ఇది వేసుకుందాము, ఎసెన్స్ వేసుకున్నాం, మిక్సెడ్ ఫ్రూట్ ఎసెన్స్, ప్రిజర్వేటర్. ముందుగా నేను ప్రిజర్వేటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 1.5 స్పూన్ ప్రిజర్వేటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఎసెన్స్,
మిక్స్డ్
మిక్స్డ్ ఫ్రూట్ essence వేసుకోవాలి. ఇవి ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ పడుతుంది. ఆ తర్వాత కలర్, రెడ్ చెర్రీ కలర్ వేసుకోవాలి. కొంతమంది కలర్ ఇష్టం లేని వాళ్ళు, కలర్ అనేది ఎవరి దిగి వాళ్ళకి చాయిస్, ఇష్టం లేని వాళ్ళు కావాలంటే వితౌట్ కలర్ ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది చూసారు కదా మామూలుగా, ఇది ఇందా చేసింది, అలా అదే కలర్లో న్యాచురల్గా ఆ కలరే ఉంచుకొని వాడుకోవచ్చు. అది లేదు జామ్ అనేప్పుడు జనరల్గా red colour, red cherry colour ఉంటేనే జామ్ కలరు మనకి చూడంగానే ఇంప్రెసివ్గా ఉంటుందన్నమాట. లేని పక్షంలో అది మనకి జామ్ అనే మనం ఫీల్ అవ్వం. అంచేత కలర్ వేసుకుంటేనే బాగుంటుంది నా ఒపీనియన్. ఒకవేళ కలర్స్ అవి పెద్దగా ఇష్టపడని వాళ్ళు, అవాయిడ్ చేసేవాళ్ళు కలర్ లేకుండా ఉత్తగా జామ్ సీసాలో చక్కగా సర్దేసుకొని మీకు కావాల్సినప్పుడల్లా మీరు తీసుకొని బ్రెడ్కి పెట్టుకొని తినొచ్చు. ఏమంటే ఎసెన్స్ కలర్ అది చాలలేదు, మరి కొంచెం వేద్దాము. వేసేది అయినప్పుడు కరెక్ట్గా వేయటమే బెటర్. మానేసేటట్టయితే పూర్తిగా మానేసేయటం మంచిది. అందుకని కంప్లీట్గా జామ్ కలర్ వచ్చేలాగానే మనం తయారు చేసుకుందాం. ఏదన్నా కలర్ వల్లనే చాలా చాలా విషయాల్లో ఇంప్రెసివ్గా మనం ఫీల్ అవుతుంటాం. అంచేత ఈ జామ్ను కూడాను కలర్ఫుల్గా చూస్తేనే మనకి ఇష్టంగా ఉంటుందన్నమాట. అది చూసారా, మొత్తం కలిసిపోయింది, చక్కగా తయారైపోయింది, మంచి ఫ్లేవరు వస్తుంది, మంచి కలర్ వచ్చేసింది. చక్కగా ఫ్రూట్స్ షుగరు అన్నీ కలిసి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. మీరందరూ కూడాను ఇలాగే మీరు తయారు చేసుకోండి. ఇవి చక్కగా ఇది ఇట్లా మరీ ఇంకా గట్టిగా తీసారనుకోండి బ్రెడ్ మీద రాసుకోవడానికి కష్టం. దానికంటే అది ఈ మాత్రంగా ఉందనుకోండి, చక్కగా అలా బ్రెడ్ మీద వేసేసి ఇలా ఊరికే జస్ట్ నైఫ్తో ఇట్లా కొంచెం జరిపితే చాలు, చక్కగా సరిపోతుంది. ఇది ఓన్లీ బ్రెడ్కే అక్కర్లేదు, మనం చపాతీ లాంటివి రోటీలు చేసుకొని దానిలో పెట్టేసి అది రోల్ చేసేసి పిల్లలకి స్కూల్కి బాక్సులు అది పెట్టడం. పెద్దవాళ్ళు కూడా బ్రెడ్ తినచ్చు. షుగర్ అంత మాత్రంలో బ్రెడ్ ఎప్పుడో రేర్గా తినేటువంటి జామ్ని మానాల్సిన అవసరం లేదు, చక్కగా తినండి మీరు. కానీ నేను చెప్పేది ఒకటే, ఇది ఇప్పుడు మీరు చేసింది ఏంటంటే మీరు పెట్టుకుంటారా గాజు బాటిల్స్లోనే పెట్టుకోండి, ప్లాస్టిక్ సీసాల్లో వాటిల్లో వద్దు, గ్లాస్ బాటిల్స్లో పెట్టుకోండి. మీరు ఉంచుకుంటారా యువతలు ఉంచుకోండి, పెట్టుకుంటారా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రెండే విధానాలు అనమాట. కొంతమంది కొన్ని వస్తువులు ఫ్రిడ్జ్లో పెట్టడం, మళ్ళీ తర్వాత కొన్నాళ్ళు తీసి యువతలు పెట్టడం, మళ్ళీ లోపల పెట్టడం ఇలా చేస్తుంటారు. అందువల్ల ఏమవుతుందంటే అటు ఆ కూలింగు ఇటు బయట ఉండేటువంటి టెంపరేచరు రెండు మ్యాచ్ అవ్వవు అనమాట. అందువల్ల ఏ ఫంగస్ లాంటిదన్నా వచ్చి పాడైపోయింది అనుకోండి జాము, ఈవిడేదో చెప్పింది కానీ ఇది ఇన్ని రోజుల్లో ఉండలేదు, ఏమీ లేదు, అంతా పాడైపోయింది, ఇన్నాళ్ళు ప్రిజర్వ్ చేయొచ్చు, 1 year అయినా ఉంటుంది అది ఇది అని అన్నారు, కానీ చూడండి ఎలా పాడైపోయిందో అని మీరు అనుకుంటారు. అందుకని ఉంటే బయటే ఉంచండి, లేదంటే ఫ్రిడ్జ్లోనే ఉంచండి. అలా కనుక ఉంచితే మీరు ఆఫ్టర్ 1 year కావాలంటే మీరు టెస్ట్ కోసం కొంచెంగా తీసి పక్కన పెట్టుకొని ఒక 1 year తర్వాత చూడండి, అది ఇదే కలర్లో, ఇదే ఫ్లేవర్లో, ఇదే టేస్ట్లో ఉంటుంది, ఏమి మార్పు అనేది ఉండదు. నేను మీకు కావాలంటే ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. అంచేత మీరు ఎలా ప్రిపేర్ చేసుకొని చక్కగా బాగా గాజు సీసాల్లో పెట్టేసుకొని బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా కానీ తినటానికి మీరు అవసరమైనప్పుడు తీసుకొని వాడుకునేలాగా పెట్టుకోండి. కాకపోతే ఇంకోటి కూడా మీరు గమనించాలి, తడి తగలకూడదు. ఈ స్పూన్స్ పెట్టడం, హడావుడి హడావుడిగా ఆ స్పూన్తో రాసుకోవడం, ఆ స్పూన్ అక్కడ పడేయటం, వెళ్ళిపోవడం, దానికి తడి ఉందా నీరుందా ఏముంది అని చూడకపోవడం, అదే లేదా నీళ్లు పడే చోట మూత లేకుండా అట్లా వదిలేసేయటం, ఆ నీళ్లు పడిపోవడం, ఇలాంటివి అన్నా కనుక జరిగే మటుకు జాము పాడైపోతుంది, ఉండదు. అందుకని మీరు తీసుకోవాల్సిన కేర్ అంతా తీసుకోండి. మనం పికిల్స్కి సంవత్సరం మొత్తానికి పికిల్స్ పెట్టుకుంటే ఆవకాయలు, మాగాయలు, ఊరగాయలు ఎలా అంతా జాగ్రత్తలు తీసుకుంటాం, దీనికి కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుని కనుక మీరు కనుక చేసుకున్నట్టయితే 1 ఇయర్ పాటు అయినా సరే మీరు చక్కగా తింటూనే ఉండొచ్చు, పాడయ్యే క్వశ్చనే లేదనమాట. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ జామ్తో నేను ఆపుతున్నాను. మళ్ళీ మిమ్మల్ని ఇంకో ఐటెంతో కలుస్తాను.